నీకు మార్చి వరకు టైం ఉండదు అని చెప్పి తను చెప్పడం జరిగింది. కానీ తన తాలూకు యాంగ్జైటీ, తన తాలూకా ఆలోచన సరళి, అంటే ఒక వ్యక్తి తను ఏదైనా అనుకుంటే కనుక చాలా తొందరగా మూవ్ అవ్వాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో వెనకబడిపోతాం లేదంటే. అంటే ఏదైనా అనుకుని మన మనసులో అనుకుని అది కానీ మనం బయటికి చెప్పలేకపోతే, అది కానీ అది చేయలేకపోతే, 10 మందికి మనం చూపించలేకపోతే మనం వెనకబడిపోతాం. అంటే మనకంటే స్పీడ్గా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆర్యన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను ఈ సభాముఖంగా. ఎందుకంటే తను మిగతా డైరెక్టర్లందరినీ అడిగాను, బాబు బర్త్డే అక్టోబర్ 29 ఒక సినిమా లాంచ్ చేయాలి, మరి మీ నలుగురు డైరెక్టర్లో ఎవరు ఆ సినిమా ఇస్తారు అని చెప్పి నేను అడగడం జరిగింది. అడిగితే సరే యాద్ కుమార్ గారు నేను సినిమా ఇస్తానని చెప్పి ఆయన ముందుకు రావడం, యాదృచ్ఛికంగా ఆ చిన్న ఇన్సిడెంట్ జరగడం, ఆ జరిగే మూలన ఆయన పక్కకు జరగడం జరిగింది. అంటే మరి 29కి సినిమా కావాలి, మరి సెకండ్ డైరెక్టర్ సాయి కుమార్ని నేను అడగడం జరిగింది. తను సార్ అంత తొందరగా పిక్చర్ అంటే నేను చేయలేనేమో అని చెప్పి తను ఒకరోజు అటు ఇటు అవుతుందని చెప్పి అన్నాడు. అంటే తనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది డైరెక్టర్స్ కొన్ని రకాల ఆలోచనలు ఉంటాయి. తొందరగా చేసిస్తే నాకు క్వాలిటీ రాదు అని అనుకున్నాడేమో, తను కొద్దిగా టైం పడుతుందని చెప్పని తను చెప్పడం జరిగింది. సరే, తన ఆలోచనని నేను గౌరవించాను. ఇక మూడవ పిక్చరు IPC 369. IPC 369 అది ఒక థ్రిల్లర్ పిక్చర్. అది సస్పెన్స్ థ్రిల్లర్ అండ్ క్రైమ్. అంటే ఒక హీరోని మొట్టమొదటిసారిగా మర్డర్లు ఆ వేలో చూపిస్తే జనాలు ఏ విధంగా తనని హీరోని ఆహ్వానిస్తారో నాకు అర్థం కాల. కాబట్టి ఆ పిక్చర్ అయితే పాన్ ఇండియా పిక్చర్, అది అంత హుందాతనంగా పిక్చర్ని డిజైన్ చేసుకోవడం జరిగింది. దానికి సెపరేట్ సెట్ కూడా ఆల్రెడీ రెడీ చేసుకున్నాం. అది ఎక్కడ ఏ స్టూడియోస్లో ఎక్కడ తీయడానికి అవ్వదు ఆ సినిమా, సెపరేట్ సెట్ వేయాలి, భారీ బడ్జెట్ పిక్చర్ అది. మరి అలాంటి పరిస్థితుల్లో తను నాకు 27 రోజులు టైం ఇవ్వండి, నేను సినిమా చేసేస్తాను అన్నాడు. సరే, 27 రోజుల టైం అనేది సెకండ్ తర్వాత ఆలోచించవచ్చు. అసలు ముందు బాబుని ఆ పిక్చర్ ద్వారా ప్రమోట్ చేస్తే కొద్దిగా ఇబ్బంది పడతామేమో అని ఒక ఆలోచనతో నేనే తనని ఆపడం జరిగింది. ఎందుకంటే అది ఒక 2-3 పిక్చర్స్ వచ్చిన తర్వాత IPC 369 కానీ వస్తే అది 100-200% మంచి సూపర్ హిట్ పిక్చర్ అవుతుంది. ఉపేంద్ర బాబుకి అది మంచి మైలేజ్ ఇస్తుంది ఆ పిక్చర్. అయితే అలాంటి పిక్చర్ కానీ మొట్టమొదటిగా నాకు ధైర్యం సరిపోవాలి. అంటే ఒక న్యూ హీరోని పరిచయం చేసినప్పుడు యాక్షన్ థ్రిల్లర్ రావాలి తప్ప ఇంకోటి కాదని నేను బలంగా నమ్మాను కాబట్టి తనకు నేను ఛాన్స్ ఇవ్వాలి. ఇక అనగనగా కథల మాకున్న సినిమాల్లో ఒక పల్లెటూరు వాతావరణంతో సాఫ్ట్గా జరిగిపోతున్న సినిమా అది. ఆ సినిమా ఎటు చూసినా ఒక చిన్న సినిమా కింద, మా బ్యానర్లో ఒక చిన్న సినిమా కింద అది క్రియేట్ అయింది ఆ రోజుల్లో. దాన్ని కూడా ఆలోచించి అది చిన్న సినిమా కింద కాదు, దానిని పెద్ద సినిమా కింద చేయాలని దానిని కూడా మళ్ళీ రూపురేఖలన్నీ మార్చడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చేశామంటే ఆ రోజు ఉపేంద్రగాడి అడ్డా సినిమాలో యాక్ట్ చేసిన ఉపేంద్ర బాబుకి ముందుగా ఇవన్నీ మేము ఆలోచించినవి. అప్పుడు ఉపేంద్ర బాబుకున్న ఫిజిక్, అప్పుడు ఉపేంద్ర బాబుకున్న డైలాగ్ డెలివరీకి, ఉపేంద్ర గారి అడ్డాకున్న ఉపేంద్ర బాబుకి ఆ డైలాగ్ డెలివరీకి చాలా వేరియేషన్ వచ్చింది. కాబట్టి ఆ యొక్క సినిమాని పెద్ద సినిమా చేస్తామన్న ఆలోచనతో ఆ సినిమాని కూడా పక్కన పెట్టి వెంటనే ఒకరోజు ఆర్యన్ని ఇంక వదలట్లేదు సార్, ఆర్యన్ని పిలిచి, ఏమయ్యా నీ ముందు టార్గెట్ ఇది, నో బడ్జెట్, బడ్జెట్ అనేది ఇక్కడ అసలు నీకు సంబంధం లేదు, నువ్వు ఉపేంద్ర బాబు బర్త్డే సినిమాని పూర్తి చేస్తావు.